మంగళగిరి బాపూజీ విద్యాలయం నందు త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో అంగరంగ వైభవంగా జరుగుతున్న ధనుర్మాస మహోత్సవాల్లో ఏడవ రోజున ఏడవ పాసురాన్ని స్వామివారు వివరించారు. అనంతరం గోదా అమ్మవారికి అష్టోత్తరం, తీర్థప్రసాద గోష్ఠి, మంగళ శాసనంతో ఈ కార్యక్రమం వైభవంగా జరిగింది. ఈ రోజు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి సుమారు రెండు వందల మంది భక్తులు గోదా అమ్మవారికి సారెను సమర్పించారు. తదుపరి చిన్నజీయర్ స్వామి వారి చేతుల మీదుగా మంత్రోపదేశం, అనంతరం హరిదాసుల సమ్మేళనం సందర్భంగా ప్రదక్షిణ కార్యక్రమం, స్వామివారి మంగళ శాసనాలతో కార్యక్రమం వైభవంగా జరిగింది. సాయంత్రం హరిదాసులు మంగళగిరి నగర సంకీర్తన చేస్తూ శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధికి చేరుకున్నారు. ఈ సందర్భంగా స్వామివారిని శ్రీ రాజలక్ష్మి అమ్మవార్లను దర్శించుకొని వారు ప్రత్యేక పూజలు నిర్వహించారు. వీరితో పాటు ధనుర్మాస వ్రత మహోత్సవ నిర్వాహక committee Yadukula Tilakaratna trust chairman, Bapuji educational academy chairman Errakula Tulasiram తదితర ప్రముఖులు పాల్గొన్నారు.
చిన్నజీయర్ స్వామివారు వచ్చారమ్మా, ఇక్కడే ఉన్నారు. చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. రేపొద్దున స్వామివారు వస్తున్నారు గుడికి. నగర సంకీర్తన, హరిదాసులతో నగర సంకీర్తన జరుగుతుంది. జై నరసింహ శ్రీమన్నారాయణ, జై జై నరసింహ. ఈరోజు మన మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి రావటం జరిగింది. చాలా సంతోషం. మరి ధనుర్మాస మహోత్సవ వ్రత మహోత్సవానికి శ్రీ శ్రీ త్రి త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి మంగళాశాసనముతో మన పానకాల లక్ష్మీ నరసింహస్వామి దివ్య ఆశీస్సులతో జరుగుతున్న ధనుర్మాస వ్రత మహోత్సవం చాలా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. మొన్న పదహారవ తారీఖున ప్రారంభమైన ధనుర్మాస మహోత్సవ దీక్షా మహోత్సవం చాలా వివిధ ప్రాంతాల నుంచి, రాష్ట్రాల నలుమూలలు, దేశ నలుమూలలు నుంచి భక్తులు ఎంతోమంది మంగళగిరి రావటం జరిగింది. ఈ మంగళగిరి బాపూజీ విద్యాలయ ప్రాంగణంలో వైటీఆర్ ట్రస్ట్ యదుకుల రత్న ట్రస్ట్ తరపున జరుగుతున్న ఈ కార్యక్రమానికి గుంటూరు, కృష్ణా జిల్లాలు నుంచి ఐదైదు మండలాలే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి, అదేవిధంగా వివిధ జిల్లాల నుంచి ఎంతోమంది ప్రముఖులు రావటం జరిగింది. ఈరోజు విశేషం, స్వామివారు స్వామివారి పర్య ప్రత్యక్ష పర్యవేక్షణలో జరుగుతున్న ఈ ధనుర్మాస వ్రత మహోత్సవానికి మన రాష్ట్రము, అదేవిధంగా తెలంగాణ ప్రాంతం నుంచి కూడా వివిధ ప్రాంతాల నుంచి హరిదాసులు ఈరోజు దేశ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడే విషయంలో గ్రామాలలో ధనుర్మాసం సంక్రాంతి వచ్చినప్పుడు హరిదాసులు గ్రామాలకు వచ్చి మరి అదేవిధంగా గ్రామ వీధులు, పురవీధుల్లో హరికీర్తనలు చేసుకుంటూ మనందరినీ ఆనందింపజేసే కార్యక్రమం, బహుత్తరమైన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఆ వ్యవస్థ ఈరోజు నిరాదరణకు గురవుతున్న నేపథ్యంలో భావితరాలకు ఈ కళ, ఈ సంస్కృతి, ఈ సాంప్రదాయాలు అందజేయాలనే ఉద్దేశంతో శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి మార్గ నిర్దేశనంలో ఈరోజు ఐదు వందల మంది పైగా హరిదాస భక్త బృందాలు రావటం జరిగింది. వారందరూ స్వామివారి యొక్క మంగళాశాసనాలు తీసుకోవటం, అదేవిధంగా మంగళగిరి నగరం పట్టణంలో సంకీర్తన కూడా వారి కీర్తనలు చేసుకుంటూ మన పురవీధుల్లో సం మన చేయటం జరిగింది. అదేవిధంగా మన మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి దివ్య ఆశీస్సులు తీసుకోవటానికి మన దేవాలయానికి రావటం, ఇక్కడ భక్తులు అదేవిధంగా వీరు వివిధ ప్రాంతాల నుంచి వచ్చి స్వామివారి కార్యక్రమాలు ఈరోజు జరిగిన కార్యక్రమాలకి ఎంతో సంతసించి రాబోయే రోజుల్లో ఎంతోమంది భక్తులను అమ్మవారికి సారథి సార సమర్పించటం, దీక్ష విరమణలు, శ్రీకృష్ణ దీక్షల ప్రత్యేకంగా ఈ సంవత్సరం స్వామివారు శ్రీ శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామివారు వారు అనుగ్రహించారు. శ్రీకృష్ణ దీక్షలు, అమ్మవారికి సారి సమర్పణ, సాంస్కృతిక కార్యక్రమాలు, నిత్య కళ్యాణం పచ్చతోరణం లాగా స్వామివారు రావటం రావటమే ఈ సంవత్సరం శ్రీవిల్లిపుత్తూరు నుంచి ప్రత్యేకంగా అమ్మవారి దగ్గర నుంచి అనుగ్రహం తీసుకొచ్చి మన భక్తులందరికీ ఇక్కడ అందజేయటం జరుగుతుంది. స్వామివారు వారి ప్రవచనంలో వారి సందేశాల్లో చెబుతూ ఇది ఒక శ్రీవిల్లిపుత్తూరు, ఇది ఒక నందగోకులం, శ్రీరంగంగా మన క్షేత్రం ఇప్పుడు విరాజిల్లబోతుందా అని స్వామివారు మంగళాశాసనాలు అందరికీ చేశారు. ఈ కారణంగా మంగళగిరి పట్టణంలో పరిసర ప్రాంత గ్రామంలో ప్రజలందరూ రోజు వేలాదిగా తీర్థప్రసాదాలు స్వీకరించడానికి రావటం జరుగుతూ ఉంది. మరి దగ్గర ప్రాంతాల వారు వారికి కేటాయించిన దినములలో సరైన సమయంలో సాయంత్రం కూడా స్వామివారి తిరుప్పావై ప్రవచనాలు చాలా అద్భుతంగా గోదాదేవి చెప్పిన ప్రవచనాలను, గోదాదేవి ప్రవచించిన ప్రవచనాలను చాలా అద్భుతంగా స్వామివారు వివరించి మనందరికీ ప్రవణ ప్రవచన రూపంలో అందించడం జరుగుతూ ఉంది. మరి వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు హరి సంకీర్తన హరిదాసులు అందరికీ మేము ఆ నిర్వాహక కమిటీ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి రేపు స్వామివారు ఉదయం పదకొండు గంటల సమయంలో తీర్థగోష్ఠి ప్రవచన విన్నపం అయిన తదుపరి స్వామివారు మన మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి, పానకాల లక్ష్మీ నరసింహస్వామి దివ్య అనుగ్రహం కోసం దర్శనం కోసం సేవించడానికి భక్తుల గోష్ఠితోటి రావటం జరుగుతూ ఉంది. మంగళగిరి పరిసర ప్రాంత భక్తులు, అదేవిధంగా మంగళగిరి పట్టణ భక్తులు అందరూ విచ్చేసి స్వామివారితోటి భగవంతుణ్ణి, ఆ నరసింహస్వామిని అందరం దర్శించుకుందాం, సేవిద్దామని ఈ సందర్భంగా ధనుర్మాస నిర్వాహక కమిటీ తరపున మీ అందరికీ విన్నవిస్తా ఉన్నాం. జై నరసింహ, జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ,
పేరు ధనంజయరావు యామర్తి, దాసుల కమ్యూనిటీ సంక్షేమ సంఘం స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ని. ఈరోజు తిరుప్పాన్ ఆళ్వార్ ఆళ్వార్లో తొమ్మిది మందిలో తిరుప్పాన్ ఆళ్వారు ఒకరు ఉన్నారు. మా వారు వారి వైభవ కార్యక్రమానికి చిన్నజీయర్ స్వామివారి సమక్షంలో జరిపేందుకు మా కమ్యూనిటీ పక్షాన ఐదు వేల మందిని ఈరోజు మన బాపూజీ విద్యాలయం నందు పాల్గొనడం జరిగింది. తిరుప్పాన్ ఆళ్వార్ వైభవ కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. ఐదు వందల మంది హరిదాసులు మరి ఎంతో విధిగా ఎన్నో దూర ప్రాంతాల నుంచి పాల్గొన్నారు. అంతా విజయవంతం చేశాము. స్వామివారి మంగళాశాసనాలు తీసుకున్నారు. మేము కోరేది ఏంటంటే మరి ప్రభుత్వాలు కావచ్చు, ధార్మిక సంస్థలు కావచ్చు, స్వామీజీలు కావచ్చు, మా ధార్మిక హరిదాస వ్యవస్థని వాడుకుంటున్నారు తప్ప ప్రభుత్వాల నుంచి డప్పు కళాకారులకు వలె మరి సనాతన ధర్మాన్ని మోసినటువంటి మా హరిదాసులకు కూడా ప్రభుత్వం నుంచి కళాకారుల పెన్షన్ మంజూరయ్యేలా ధార్మిక సంఘాలు పెద్దలు అందరూ కూడా పోరాటం చేయాలని, ఈ హరిదాస వ్యవస్థను బ్రతికించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని గతంలో కోరాము, మళ్ళీ కోరతాం. మరి పోయిన సంవత్సరంలో గిరి ప్రదక్షిణ కార్యక్రమానికి వెయ్యి మందితో హరిదాసులతో విజయవాడ నడిబొడ్డున నిర్వహించాము. ఈ హరిదాసు కళాకారులకు రేపటి రోజున పెన్షన్లు ప్రభుత్వాలు అందజేయకపోతే ఇదే మంగళగిరి మా నరసింహస్వామి దగ్గర నుంచి తాడేపల్లి సచివాలయాన్ని ముట్టడించడానికి ఎంతమంది హరిదాసులనైనా తీసుకొచ్చి హరిదాసులకు పెన్షన్ ప్రభుత్వాలు ఇచ్చేంత వరకు పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ స్వామివారికి, మంగళగిరి టైమ్ న్యూస్ వారికి, అలాగే ధార్మిక పరులకి, ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ రకాల వివిధ దేశాల వివిధ ప్రాంతాల దాసు బంధువులందరికీ కూడా అడియాను దాసోహములు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జై.
జయ శ్రీమన్నారాయణ. నా పేరు దాశరథి శివప్రసాద్. మేము తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా నుండి ఇక్కడికి రావడం జరిగింది. ధనుర్మాసంలో భాగంగా శ్రీ శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు రామానుజాచార్యుల వారు ఏదైతే ధార్మిక ప్రచారం కోసం వ్యవస్థలను ఏర్పాటు చేశారో ఆ వ్యవస్థలను పరిపుష్టం చేసేటువంటి భాగ దానిలో భాగంగా ఈరోజు హరిదాస సంప్రదాయానికి చెందినటువంటి రకరకాలైనటువంటి కళాకారులతో సమావేశం నిర్వహించడం జరిగింది. అనంతరము నగర సంకీర్తన చేసుకుంటూ మేము శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం వద్దకు వచ్చాం. లక్ష్మీ నరసింహస్వామి వారికి హరిదాసులకు ఒక అవినాభావ సంబంధం ఉంది. సింహాచల క్షేత్రంలో కృష్ణమాచార్యులు అనేటువంటి ఒక మహాభక్తుడు ఉండేవాడు. ఆయన రామానుజుల వారికి సమకాలికుడు. అయితే అక్కడ ప్రతిరోజు కృష్ణమాచార్యుల వారు ఒక సంకీర్తన రాయడం, ఆ సంకీర్తనకు పారవశ్యం చెందుతూ నరసింహస్వామి వారు ఆడడం, ఈ రెండు కూడా అవినాభావంగా జరిగేవి. కొన్ని రోజుల తర్వాత అక్కడికి కృష్ణమాచార్యుల వైభవం తెలుసుకున్నటువంటి రామానుజాచార్యుల వారు కృష్ణమాచార్యులను కలుసుకోవడం కోసం అక్కడికి రావడం జరిగింది. ఆ వచ్చిన సందర్భంలో కృష్ణమాచార్యుల వారు రామానుజుల వారిని చూసి చూడనట్లుగా ఉంటూ ఉండేవాడు. కొన్ని రోజులు జరిగిన తర్వాత రామానుజాచార్యుల వారు కృష్ణమాచార్యుల వారి దగ్గరికి వెళ్ళి, అయ్యా నా పేరు రామానుజుల వారు అంటారు, మేము మిమ్మల్ని కలుసుకోవడానికి శ్రీరంగం నుంచి వచ్చాము, మాకు మోక్షం ఉందేమో నరసింహస్వామి వారిని అడిగి తెలుసుకోండి అని ఆయన చెప్పాడు. అప్పుడు కృష్ణమాచార్యుల వారు యథావిధిగా ఆ రోజు రాత్రి వచ్చినటువంటి నరసింహస్వామి వారు వచ్చిన తర్వాత, స్వామి రామానుజుల వారు అనే ఒక భక్తుడు మిమ్మల్ని సేవించడానికి నన్ను కలుసుకోవడానికి సింహాచలానికి వచ్చాడు, ఆయనకు మోక్షం ఉందా అని అడిగాడు. అడిగితే ఆయనకు మోక్షం ఉంది అని భగవంతుడు చెప్పాడు. ఆ తర్వాత తెల్లవారి మళ్ళీ రామానుజుల వారు కృష్ణమాచార్యుల వారిని అడిగాడు, అయ్యా మరి నాకు మోక్షం ఉన్నదని భగవంతుడు చెప్పాడు కదా, మరి మీకు మోక్షం ఉందా లేదా, ఈ విషయం అడిగారా మీరు భగవంతుడంటే? ఆయన తెల్లారి యథావిధిగా మళ్ళీ సంకీర్తన రాస్తుంటే ఆ సంకీర్తనకు పారవశ్యం చెందుతూ నరసింహస్వామి వారు ఆడడం, ఆట అయిపోయిన తర్వాత ఆ నృత్యం అయిపోయిన తర్వాత కృష్ణమాచార్యుల వారు అడిగారు నరసింహస్వామి వారిని, స్వామి నాకు మోక్షం ఉందా అంటే స్వామివారు అంతర్ధానం అయిపోయిండు, ఎటువంటి సమాధానం చెప్పలేక. మళ్ళీ తెల్లవారి మళ్ళా సాయంత్రం అయింది, మళ్ళీ యథావిధిగా సంకీర్తన రాస్తూ ఉన్నారు. మళ్ళీ నరసింహస్వామి వారు వచ్చారు. వచ్చిన తర్వాత ఆ రోజు గట్టిగా పట్టుకొని అడిగారు, నాకు మోక్షం ఉందా లేదా, రామానుజుల వారికి మోక్షం ఉందని మీరు చెప్పారు కదా అంటే, అయ్యా నీకు మోక్షం లేదు, మోక్షం ఇచ్చేటటువంటి అధికారాన్ని మేము రామానుజుల వారికి ఇచ్చాం, మీకు మోక్షం కలగాలి అని అంటే రామానుజుల వారిని మీరు సంప్రదించండి అని అంటే, నేను ఇంత గొప్ప భక్తుణ్ణి, నాలుగు లక్షలకు పైగా సంకీర్తనలు రాసినటువంటి వాడిని నేను నేను రాస్తుంటే నా పాటలకు పారవశ్యం చెంది మీరు నృత్యం చేసేవారు, నన్ను ఈరోజు మీరు చులకన భావంతో చూస్తున్నారు కాబట్టి మీ ఆలయం ఏడు రోజుల పాటు మూతపడిపోతుంది, మీకు ఎటువంటి సేవలు లేకుండా ఉంటాయని ఆ భక్తుడైనటువంటి కృష్ణమాచార్యుల వారు నరసింహస్వామి వారిని శపించడం జరిగింది. ఆ తర్వాత భగవంతుడుండి నీవు రాసిన ఏ సంకీర్తనా వైభవంతో నువ్వు అహంకారిగా ప్రవర్తిస్తున్నావో నీ సంకీర్తనలన్నీ అగ్నికి ఆహుతైపోతాయి అని భగవంతుడు తిరిగి శపించడం జరిగింది. ఆ తరువాత తప్పు తెలుసుకున్నటువంటి కృష్ణమాచార్యుల వారు నరసింహస్వామి వారి పాదాలపై పడి, స్వామి నా తప్పైంది మన్నించండి, నా సంకీర్తనలను ఉపయోగం లేకుండా పోతున్నాయంటే, అప్పుడు నరసింహస్వామి వారు, అయ్యా రాబోయే కాలంలో హరిదాసులు అనేవారు మీరు రాసినటువంటి సంకీర్తనను వీధి వీధికి ప్రచారం చేస్తూ ఆ సంకీర్తనలకు పునర్వైభవం తీసుకొస్తారు, మీరు రాసినటువంటి కీర్తనలన్నీ కూడా ప్రపంచవ్యాప్తం అయిపోతాయని నరసింహస్వామి సింహాచలంలో చెప్పడం జరిగింది. అదే ఉద్దేశంతో ఆ కారణం చేతనే నరసింహస్వామి వారి కోవెల సింహాచలంలో ఏడు రోజుల పాటు బ్రిటిష్ వారి కాలంలో దగ్ధం కావడం జరిగింది. ఇది మనం అందరం కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆ నరసింహస్వామి వారికి మనకు ఉన్నటువంటి భక్తి సన్నివేశం ఏదైతే ఉందో దాన్ని గుర్తించుకొని ఆ రోజు కృష్ణమాచార్యులు రాసినటువంటి పాటలను మేమందరం కూడా లోకవ్యాప్తం చేస్తూ వాటిలో ఉన్నటువంటి సందేశాన్ని, సమతా భావాన్ని, రామానుజాచార్యుల వారు అందించినటువంటి విషయాలను లోకవ్యాప్తం చేస్తూ ఈరోజు చిన్నజీయర్ స్వామి వారి ఆశీస్సుల కోసం మేము ఇక్కడికి రావడం జరిగింది. ఈ కళ, ఈ సంప్రదాయము పాటిస్తున్నటువంటి వాళ్ళందరూ మీరు చూస్తున్నారు. సుమారు యాభై సంవత్సరాలకు పైబడిన వారే ఉన్నారు. రాబోయే కాలంలో ఈ కళ ఉండాలి, మనుగడలో ఉండాలి అని అంటే ఖచ్చితంగా ప్రభుత్వాలు కూడా వీటికి సహకరించాల్సినటువంటి అవసరం ఉంది. ధార్మిక సంఘాలు, దేవాలయ దేవాలయ వ్యవస్థ కూడా వీటికి ఈ వ్యవస్థను కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందని మీ అందరికి కూడా విన్నవిస్తూ శ్రీ చిన్నజీయర్ స్వామి వారికి అందరి పక్షాన కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి హరిదాసులు అందరి పక్షాన రంగస్థల కళాకారులు, యక్షగానము, హరికథ, బుర్రకథ వంటి సాంస్కృతిక నేపథ్యం కలిగినటువంటి అన్ని కళాకారుల పక్షాన స్వామివారి పాదాలకు నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాము. జై శ్రీమన్నారాయణ. అడియేన్ రామానుజదాసన్. జై లక్ష్మీ నరసింహ.